సుబ్బారావు. నేను దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా మొక్కజొన్న. కానీ ఈ టైపు తగల్లా, ఈ చివరి దాకా ఇత్తు పోయటం అనేది ఏ విత్తనం కూడా తీసుకోవాల, వదిలేసేది బొండ. ఇది బొండ కూడా సన్నం, వరుసలు వచ్చి పదహారు దాకా ఉంది. బాగుంది, కలర్ బాగుంది, బాగుంది విత్తనం.
కలర్ అండి మంచి టిక్కు కలరు.
విత్తనం బాగుంది ముందు.
ఉమ్.
అది ఇంత నాణ్యత అనేది వానాకాలం పంట నేను చూడలే ఏడా,
ఇప్పుడు వర్షాకాలం ఈ ఈ- ఈ క్వాలిటీ అనేది ఎప్పుడు కనబడలే.
ఎప్పుడు చూడలే ఈ క్వాలిటీ అనేది చూడలే లేవు మాకు.
ఉమ్. ఉమ్.
మేము అడ్వంట్ ఒకటి, కావేరు ఒకటి అవి వేసాం కానీ ఎకరానికి పదే అవుతాయి, పది తొమ్మిది ఐదు కూడా అవుతాయి.
ఓకే ఓకే. ఉమ్. ఉమ్. ఇప్పుడు మన ఫీల్డ్లో మీరు ఈ కండెలు చూస్తున్నారు.
బాగుంది బాగుంది.
ఆ, మీకు ఇది ఈ ఫీల్డ్ మీద ఈ సైజు కండెల మీద ఎంత దిగుబడి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
మాకు ముప్పై ఆనుకొని వచ్చింది అనుకుంటున్నామండి, ఇది ముప్పై వచ్చింది.
ముప్పై. మనకి వాస్తవంగా అండి ఖరీఫ్లో ఇరవై నుంచి పాతిక వస్తే మనకి హ్యాపీ కదా.
అవును, కొంత ఎందుకంటే కొంత పడిపోయి కొంత ఆగమయ్యి వానాకాలం పంట కాబట్టి అంత దిగుబడి ఉండదు.
ఇంకా ముప్పై ఉమ్. ఉమ్.
ఇది ముప్పై వచ్చింది, ఈ రకంగా ఉంటే ముప్పై వచ్చింది గ్యారెంటీగా.
ముప్పై వచ్చింది అది. ఓకే.
మీ ఊరు మొత్తం మొక్కజొన్నేనండి ఖరీఫ్?
మొక్కజొన్నే రెండు పంటలు వేస్తాం,
రెండు పంటలు వేస్తారు కదా. రెండు పంటలు.
ఇప్పుడు ఈ విత్తనం రంగీలా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి, ఇది ఎవరైనా వేసుకోవచ్చు.
మీరు మీ ఊరు మొత్తం చెప్తారా?
ఇంకోటండి, ఇది వచ్చేవరకల్లా ఖరీఫ్కి సూటబుల్ అండి, రబీకి ఇంకా సూటబుల్ అండి.
బాగుందండి విత్తనం, చూడటానికి బాగుంది.
ఏంది ఖరీఫ్కి రబీకి ముప్పై పదిహేను పదిహేను బస్తాల నుంచి ఇరవై బస్తాలు దిగుబడిలో కూడా మళ్ళీ తేడా వస్తుంది, ఇంకా పెంచి వస్తుంది.
ఏదైనా ఈ విత్తనం ఇది చివరి పోసింది, ముందు
చివరి దాకా మూసుకొని
ఏదండి?
చివరి పోసింది, చివరి పోసింది బెండు అనేది వదిలేయలా, ఏ కంకి అయినా కూడా బెండు వదిలేయలా.
ఉంటుందండి గింజ. ఆ, చివరి దాకా గింజ పడుతుంది పోతే అసలు.
మీరు కౌంట్ చేశారండి?
చేసా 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 లెక్కేసా, బాగుంది విత్తనం.
లెక్కేసుకున్నారు.
ఇది ముందు ఇది నచ్చింది నాకు.
మీ ఊరు వాళ్ళు అందరు చూశారు కదా, ఏమనుకుంటున్నారు?
చూశారు, బాగుంది అన్నారు, బాగుంది అన్నారు.
బాగుందన్నారా?
చివరి కింద పోసుకోవటం ఒకటేను, తర్వాత సాళ్ళు కూడా పదహారు సాళ్ళు ఉన్నాయని చెప్పండి.
ఉండయి పదహారు సార్లు ఉండయి, పదహారు సార్లు ఉండి బెండు కూడా సన్నం, బెండు చాలా సన్నం, గింజ కూడా బద్ది ఉంది.
గింజ కలర్ బాగుంది.
Thank you అండి.
ఓకే అండి, thank you.